At Marvels, changing the way world eats by Tenali Double Horse.
మీకు ఎలా అనిపిస్తుంది ఖైరతాబాద్ దేవుడిని దర్శించుకున్నప్పుడు?
నాకు నచ్చని మాటలు అంటే ఎవ్రీ ఇయర్ వస్తామండి ఖైరతాబాద్ కి. ఇంత గొప్పగా ఇది చేయడం అంటే మాటలు కాదు. అలాగే ఎవరైతే కళాకారులు చేశారో ఆయన మన విజయవాడలో కూడా ఈకో ఫ్రెండ్లీ గణేష్ అని చేశారు. ఖైరతాబాద్ అనేది ప్రతి సంవత్సరం ఇండియానే తిరిగి చూసేలా ఘనంగా చేస్తారు. అండ్ నా అదృష్టం ఆల్మోస్ట్ ప్రతి సంవత్సరం వస్తాను, అప్పుడప్పుడు మిస్ అవుతానే తప్ప వేరే ఊర్లో ఉంది. నిజంగా ఇక్కడ రావడం అనేది చాలా ఆనందం అండ్ అదృష్టం అండి. ఎందుకంటే ఇంతమంది భక్తులు అంత స్వచ్ఛమైన మనసులతో వచ్చి పూజ చేస్తూ ఉంటే ఆ ప్లేస్ ఒక గుడిలాగా ఆలయంలాగా తయారవుతుంది. అలాగే ఇలాంటి ప్లేసులు కూడా ఇంతమంది గ్యాదర్ అయ్యి మనస్ఫూర్తిగా లైక్ పూజలు చేసేటప్పుడు ఆ స్వచ్ఛమైన ఎనర్జీ, ఆ పాజిటివ్ ఎనర్జీ ఏరియాలో ఉంటుంది. అండ్ ప్రతి సంవత్సరం లాగే ఇక్కడ వాలంటీర్స్ కానీ పోలీస్ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరు వచ్చినా, ముఖ్యమైన వాళ్ళు వచ్చినా, పబ్లిక్ వచ్చినా, ఎవరు వచ్చినా సరే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరికీ స్పెషల్ అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. And really appreciate for the department and volunteers ప్రతి ఒక్కరికి. ఇలాంటి ఎవ్రీ ఇయర్ ఘనంగా ఇంకా బాగా చేయాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరికి ఆ విఘ్నేశ్వరుడు ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. త్వరలో మా సినిమా, అదే మన సినిమా మిరాయి రిలీజ్ అవబోతుంది. సో ఈ సెప్టెంబర్ 12న మిరాయి మీ ముందుకు రాబోతుంది.
అంటే భైరవ్లో రాక్ చేసేసారు ఆల్రెడీ. ఆల్రెడీ జనాలు మనసులు దోచేసుకున్నారు, రిపీట్ మళ్ళీ రీ రిలీజ్ చేసేసుకున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా ఎలా ఉండబోతుంది?
సార్, భైరవం మిరాయి 3 సంవత్సరాల ముందు మొదలు పెట్టినప్పుడు ఇదే నా comeback film sir. So sudden గా భైరవం లాస్ట్ మినిట్ లో వచ్చింది. కాకపోతే నాకు ఎప్పటికీ నేను మనోజ్ అన్నాడు మళ్ళీ ప్రయత్నం స్టార్ట్ చేశానంటే అది మిరాయి. భైరవం ఒక మిట్ అయితే మిరాయి ఇంకో 10 మెట్లు ఎక్కిస్తుంది. ఎందుకంటే కార్తీక్ ఘట్టమనేని గారి డైరెక్షన్ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఆయన చాలా చాలా 6 సంవత్సరాల నుంచి కష్టపడి ఈ సినిమాని ఎక్కించి విశ్వప్రసాద్ గారు ఎంతో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నుంచి బ్యాకప్ ఇచ్చి 3 సంవత్సరాలుగా ఇంత పెద్ద ప్రాజెక్ట్ ఎక్కించి నన్ను ఒక బ్లాక్ స్పాట్ మహాబీర్ లామాగా చూపించబోతున్నారు. అండ్ నాకు చాలా ఆనందంగా ఉంది. మిరాయి అదిరిపోతుందని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.
మేడం, కంబ్యాక్ లో పెద్ద స్క్రీన్ మీద మీరు చూసినప్పుడు ఫస్ట్ టైం మీరు భైరవ చూసారు కదా?
అందరికా ప్రేక్షకుల్లో నేను కూడా పెద్ద ఫ్యాన్ మనోజ్ గారికి. చాలా వెయిట్ చేసాము ఫ్యామిలీ అంతా 3 ఇయర్స్ నుంచి. సో ఇది అందరికి ఒక పండుగ వాతావరణం మా ఫ్యామిలీ అందరికి. సో I'm sure మీరే ఒక పెద్ద హిట్ అవ్వాలని ఆ దేవుడిని కోరుకుంటున్నాను.
Thank you భయ్యా.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.